వాటికి ఏ నీళ్ళు పోతాయిగా కాగబెట్టి ఇంటికి పోయి.
మంచిగా పెట్టినా ఎక్కట్లేగా? ఏ ఎక్కట్లా ఏది ఎక్కట్లా? తీసి పెట్టు పెట్టు. ఓకే.
మాయా ఏంది లాగా?
జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఆరవ జతగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటోను అందజేయవలసిందిగా ఈ విభాగం ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని గుడిమల్ల రఘుపతి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామచంద్రరావు గారు, శంకర్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. రమాసుందరం గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇది ఎక్కువ రాని కొద్దిగా అబ్బాయి, ఇక్కడ బాగా పడ్డది గుంట. అది రాయే మాయ కదా, ఇది రాయే, అది రాయే. నున్నగా ఉండాలి మనకి. తాట పెట్టి
ఇది తప్పకపోతే
కాబట్టి తీసుకురావాలి జతని. ఐదో జత కట్టగానే తెలియజేశాం కడిగెత్తమని.
తెలంగాణ ఒకసారి కొట్టినా.
కానీ ఆయన స్పీడ్ గా ఓకే వచ్చారు. జత ప్రదర్శనకు వచ్చి సిద్ధంగా ఉన్నాయి. శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. మహిళా సోదరిమణులు లోనికి వచ్చి కూర్చోవచ్చమ్మా, కమిటీ వారు తెలియజేశారు. కొంచెం దూరంగా కూర్చోండి.
ఓకే, అడను.
మహిళా సోదరిమణులు గ్యాలరీ ఏర్పాటు చేశారు. నిలబడకుండా లోనికి వచ్చి కూర్చోవచ్చు.
అయితే ఆయన
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత ఆరో జత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. వెంటనే శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రల సామ్రాజ్యం గారి బుల్స్ వెల్లవడం మైలవరం మండలం కృష్ణా జిల్లా వారి రెడీగా ఉన్నారు. ఆ తదుపరి బిఎన్ఆర్ బుల్స్ బొలినేని నరసింహారావు గారు పుట్టావారిపాలెం చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా.
హాయ్ హనుమంతు.
తొమ్మిదో జతగా గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి. పదవ జతగా ఇంటే వెంకట రామాంజనేయులు గారి సప్పాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. 11వ జతగా కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. పల్చెక్ చేసి పంపించాలి.
అవతలకే చూసుకోవాలి.
అర్థం కాదు. సైజ్ ఏంది? చిన్నదా సైజు?
ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు చూడాల్సిన జతలు.
దగ్గర
మొదటి 2, 3 బహుమతులు కైవసం చేసుకునే జతలు ఉన్నాయి. అన్ని జతలు కూడా తిలకించాలి. ఒక గంటన్నర 2 గంటలు పోటీలు మొత్తం పూర్తయిపోతాయి. రేపు పెద్ద సైజు గిత్తలు బండ మారుతుంది. 12 క్వింటాల బండ పైన ఉంటుంది. రేపు పెద్ద సైజు గిత్తలు వస్తున్నాయి. ఈరోజు రాత్రికి జతల పోటీకి వస్తాయి. నంద్యాల నుంచి జత వచ్చి రెడీగా ఉన్నాయి. నంద్యాల జిల్లా కర్నూలు. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. జతలు నిన్నే కట్టాలి. నిన్న ఉదయం ఒక పన్ను ఒక జతకు ఓడిపోవడంతో ఎంతో ఉత్సాహంగా మన పక్కనే పోటీ కోదాడ మండలం అడ్లూరు కొత్త అడ్లూరు అండి. నిన్న రావాల్సిన గిత్తలు ఈ జత ఒక పన్ను ఊడిపోవడంతో ఈరోజు ఎంతో ఉత్సాహంగా పోటీకి రావడం జరిగింది. వారికి అభినందనలు, ధన్యవాదాలు. పక్కనే పోటీలో పాల్గొనాలి. కార్యక్రమాల్లో లింగమంతుల స్వామి వారి యొక్క సన్నిధిలో మన గిత్తలు కూడా పోటీలో పాల్గొనాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు పోటీకి రావడం జరిగింది.
నిన్నే ఒక్క పన్ను ఊడిందండి గిత్తకు. నిన్న కట్టాల్సిన జత ఈ జత. స్పీడ్ చేయండి కొండా గారు. ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు ఏడవ జతగా శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్వడం గ్రామం, మైలవరం మండలం, కృష్ణా జిల్లా. ఎర్రగిత్త తెల్లగిత్త రెడీగా ఉండాలి వెంటనే. మంచి మంచి జతలు చాలా దూర ప్రాంతాల నుంచి తొలిసారిగా మన నల్లబండగూడెం గ్రామంలో తొలిసారిగా లింగమంతుల స్వామి వారి జాతర సందర్భంగా నిర్వహించినటువంటి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనాలని ఈ కార్యక్రమాల్లో నిన్న, ఈ రోజు, రేపు కూడా వస్తున్నటువంటి రైతు సోదరులకు, వారి యొక్క టీం, వారి యొక్క సహాయకులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ శ్రీ లింగమంతుల స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. గుడిమల్ల రామచంద్రరావు గారిని ఈ జత
దేవర గారు వస్తే రేపు వస్తుందండి, లేకపోతే 2 రోజులు టైం పట్టిందని చెప్పారండి.
యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా గుడిమల్ల రామచంద్రరావు గారిని బహుమతి దాతలు 10,000 రూపాయల కార్యక్రమంలో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
పాంప్లెట్ పందెం మాత్రం పక్కా ఉంది.
వారిని ఆ చేతుల మీదుగా జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్.
ఎవరు?
మేడం
నాయనమ్మ ఉందా పోయిందా? ఉందా? ఫస్ట్ నాయనమ్మ నాయనమ్మ స్పీడ్ ఉందిగా.
తొందరగా.
తన్నేదే వాడిని తన్నేదే
పోయా.
లైవేనన్నా ఇది కూడా ఏ ఛానల్? Mellachervu farmer junction. అది ఫార్మర్ జంక్షన్.
నాలుగా ఛానల్ అన్నది
ఇదే అన్న
పక్కన వచ్చింది నార్మల్గా చూడటానికి.
కొత్తగా పెట్టింది.
కానీ స్పీడ్గా
లేదు, ఒక 2-3 నెలల ముందే ఉంది.
అదే ఈ సంవత్సరం.
గుండా సుబ్బారెడ్డి గారు
ఇదేంది ఇప్పుడు రంక
మాకంటే
అదే అదే.
సబ్స్క్రైబ్ 10,500 అంతే.
ఇప్పుడు ఆయనకి నీకు ఇద్దరికి ఇస్తారు డబ్బులు లేదా ఏమన్నా?
మాట్లాడుతున్నాను
ఆహా. ఇప్పుడు లైవ్ పెట్టినందుకు
లైవ్లో డబ్బులు ఏమి
ఆయనకి ఇస్తాను, వాళ్ళ కాబట్టి నీకు ప్రెసిడెంట్ ఏమన్నా ఇస్తారా?
మాకే.
లైట్ అయిన తర్వాత నీకు చెప్పు.
శాలువా తీసుకుంటా ఇటు రండి. జత యజమాని ముందుకు రావాలి. సుబ్బారెడ్డి గారు, గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు.
చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు.
అయి కాదు, అయి కాదు. ఏయ్, లైట్. అయిపోయింది.
మారా మైక్ సౌండ్ సిస్టమ్ లేదా కనెక్ట్ చేసి చేస్తాను పోనీ. చెప్పనా?
మైక్ రాట్లా, మైక్ మైక్ రాట్లేదంట.
నాకు నార్మల్
లేదట, రాట్లేదట, ఆయన లేడంట, అక్కడ ఆయన లేడంట, ఆయన లేడంట.
ఆయన లేట్ ఆ జనరేటర్
లేడంటనా?
సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మైలవరం మండలం, కృష్ణా జిల్లా. సౌండ్ సిస్టమ్ స్పీడ్ గా ఉండాలి. కరెంట్ పోతే అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. అక్కడ జనరేటర్ ఆన్ చేయగానే ఇక్కడ సిగ్నల్ బాక్స్ ఆన్ చేసుకోవాలి. స్పీడ్ తోలేకి ఇబ్బంది అవుతుంది. స్కోర్ చెప్పాలి కదా. 50 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మేళ్లచెరువు నరసింహ, అటు లైన్ పంపేయ, తడబట్టుకోండి. ఆహా! కేకా కేకా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఆహా! ఫైర్! గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివర కుబేడే తడబట్టుకు నరసింహ, మేళ్లచెరువు. ఆహా! కేకా కేకా! ఆహా! 2 నిమిషములు ఉన్నది. మీకు సమయం 2 నిమిషములు ఉన్నది.
ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్ వెల్వడం, మైలవరం మండలం, కృష్ణా జిల్లా జత రావాలి. మంచి మంచి గిత్తలు ఇంకా చూడాల్సిన గిత్తలు. ఆహా, 11వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ ఉన్నది ఈరోజు. ఎలక్ట్రీషియన్ రాంబాబు గారు. ఆహాహాహా. కేకా కవు కేకా. ఎగరజాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒక్క నిమిషం. మేము పాట.